శ్రీమత్కారుణికం మహాగుణనిధిం పూర్ణప్రభాభాసురం నిర్ద్వంద్వం నిరపేక్షకామమలం నిస్సంగమాద్యం విభుం నిత్యానందమయం నిరీహమతులం నిర్ముక్తకర్మాదికం శ్రీకృష్ణాఖ్యగురుం భజేహమనిశం శ్రీసిద్ధసంతోషణం. పొన్నాలవంశకలశాంబుధికైరవాప్తం పూర్ణం దయానిధిమనంతగుణైకదిష్ణం రాజాదిరాజముకుటాంచితరత్నసేవ్యం శ్రీరాజయోగిగురుమంతరతోం నమామి. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పంఢరీనాథయోగేంద్రం సద్గురోతే నమో నమః. అస్మద్గురుసమారంభాం కృష్ణసాంధీపమధ్యమాం శ్రీమహావిష్ణుపర్యంతాం వందే గురుపరంపరం. శ్రీ శివరామదీక్షిత అచల సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. మాతృశ్రీ శారదాంబ సామేత శ్రీ అమలానంద పాటల పండరీనాథ మద్గురువర్యుల పాదపద్మములను హృదయపీఠమున నిలుపుకొని ప్రబోధ సుఢామణి అను శక్తిద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ధర్వులలో నూట ముప్పై ఒకటవ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములోనంటే, ఎరుక తనకు తా విడిపోదు, ఎరుకను విడిపించలేరు ఎవరు దాత్ర్యం, గురుడొకడు తప్ప గురునకు పరిచర్యయు నర్చిబోధ పద్ధతి వినీన, తిరిగి రాని పద్ధతిగనీన, పరిపూర్ణ వెరు పరిపూర్ణ మెరుక ఏర్పరుచ ఎరుక లేక హరిని స్వప్నము గన్న కరి మృగ్గినట్లవు ఏ పద్ధతి వినీన, తిరిగి రాని పద్ధతిగనీన అని అంటున్నాడు. ఎరుకను ఎరుక తనకుదా విడిపోదు, ఎరుకను విడిపించలేరు ఎవ్వరు ఈ ధాత్రిన్. ఎరుకను ఎరుక తనకు తాను విడిపోతుందా అంటే అది విడిపోదు. మరి ఎరుకను ఈ యొక్క ప్రపంచంలో ఈ యొక్క భూమి మీద ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా దీన్ని విడిపిస్తారా అంటే విడిపించలేరు. మరి ఎవరు విడిపిస్తారు దీన్ని అంటే గురుమూర్తి మాత్రమే ఈ ఎరకను విడిపిస్తాడు. కాబట్టి ఇక్కడ మరి ఆ గురుమూర్తి ఎలా విడిపిస్తాడు ఈ ఎరుకను అంటే ఆ గురుమూర్తి కరుణకు పాత్రుడై ఉండవలే శిష్యుడు. కాబట్టి గురుమూర్తి కరుణకు పాత్రుడైనటువంటి శిష్యునిలో ఉన్నటువంటి ఎరకను గురుమూర్తి విడిపిస్తాడు. కాబట్టి ఈ పనికి మరి ఇది పరిపూర్ణ బోధకు సాధన. సాధనలేవి? అందుకొరకు ఎన్నో సాధనలు చేసి వచ్చినాడు కదా. మరి మరి మళ్ళా ఘోర సంసారములను బాధపడలేక తన పుణ్యోదయమున గురునిగాంచి ఉరతర భక్తిన్ శరణాని మృక్కి మరిమారి యుక్తిన్ బోధజేయుము పుణ్య పురుష మా బోంట్లాకు సాధించదగు ముఖ్య సాధన అని పలికే. స్వామి ఇంకేమన్నా సాధన ఉంటే చెప్పండి స్వామి, ఆ సాధన చేస్తాను నేను. మరి దీనికి పరిపూర్ణ బోధకు ఏ సాధన కావాలనో స్వామి, ఆ సాధన మీరు ఎట్లా చెప్తే అట్లా చేస్తానని చెప్పి శిష్యుడు అడిగినాడు కదా అక్కడ. మరి అంటే గురువు ఏమన్నాడు ఇక్కడ? ఏ సాధన నీకెందుకు, ఈ సానికి వీసానికి పనికిరాదు వినుమాయ్యా, నే సాధుల చే విన్నది ఏ సాధన లేని బోధ ఎరిగింతు పోకు, సాధనలందు మరిగితే రాకు అన్నాడు కదా. మరి భాష చేయించుకున్నాడు కదా. మరి అలాంటి భాష చేయించుకున్నటువంటి శిష్యునికి మరి ఏం సాధన చెప్పినాడు ఇక్కడ అంటే త్రికరణ శుద్ధి, నాలుగు శుశ్రూషలు అనేటువంటి ఒక విధానాన్ని సల్పడమే, పరిచర్య చేయడమే సాధన. కాబట్టి ఇక ఏ సాధనలు నీకు అద్దు, కాబట్టి ఇది ఏ సాధన లేని బోధ. కాబట్టి గురుమూర్తి కరుణకు మనము ఆ గురుమూర్తి కృపకు పాత్రలం కావాలంటే ఈ యొక్క త్రికరణ శుద్ధి, ఈ నాలుగు శుశ్రూషలు అనేటువంటి యొక్క పరిచర్యలు చేసి గురునకు మరి ఆ యొక్క గురువు ద్వారా ఈ ప్రబోధని విన్నప్పుడు ఎరక అనేటువంటిది విడిపిస్తాడు గురుమూర్తి అని ఇక్కడ మనకు తెలియజేస్తున్నాడు. కాబట్టి మరి గురుడొకడు తప్ప గురునకు పరిచర్య నర్చిబోధ పద్ధతి విననన్. మరి ఈ విధముగా ఇక్కడ ఈ యొక్క సాధన అనేటువంటిదే సేవలు, సేవలు అనేటువంటివి ఇక్కడ మనకు పరిచర్యలు కరుణకు. కాబట్టి గురు గురుమూర్తికి మరి ఇలాంటి పరిచర్యలు అనేటువంటి ఒక మంచి సేవలు అనేటువంటి శుశ్రూషలు, శుస్ అంటే మంచి సేవలు చేస్తూ ఉండాలి గురుమూర్తికి. అలాంటి గు ఈ త్రికరణ శుద్ధి ప్రవర్తన కలిగి ఈ నాలుగు శుశ్రూషలు అనేటువంటివి నీవు గురుమూర్తికి చేసినట్లయితే నీకు ఆ గురుమూర్తి కరుణించి ఆ గురు కృప అనేటువంటిది నీకు కలుగుతుంది. ఆ గురు కృప వలననే ఎరక లేకుండా పోతుంది. కాబట్టి మరి అలాంటి పరిచర్యలు చేసి ఈ బోధ ఈ బోధ పద్ధతి వినవాలని ఇక్కడ చెప్తున్నాడు. కాబట్టి మరి అవి ఏమి ఇక్కడ మనకు అంటే శుశ్రూషలు అంటే నాలుగు అని తెలుసు కదా, మనందరికీ తెలుసు. కాబట్టి శుశ్రూషలు అంటే ఏంటి ఇక్కడ అంటే గురునకు పరి పరిచర్యయునర్చి బోధ పద్ధతి వినినన్ పద్ధతి వినినన్. కాబట్టి గురుమూర్తికి స్థాన అంగ ఆత్మ భావ శుశ్రూషలు అనేటువంటివి మనం చేయవలే. కాబట్టి ఇవన్నీ మీకు తెలిసినటువంటివే. కాబట్టి మనకు ఇక్కడ గురువుగారు ఏమని చెప్పినాడంటే శ్రీ దయానంద పొన్నాల రాజయోగేంద్రుల వారు ఈ యొక్క శుశ్రూషలు అనేటువంటివి మరి ఎలా చేయాలని చెప్పినాడు అని చెప్పి మనకు గురువుగారు కూడా ఈ శుశ్రూషలు అనేటువంటివి మొదలు ఏం చెప్పినాడు ఇక్కడ దయానంద పొన్నాల రాజయోగేంద్రుల వారు నిజ ప్రబోధలు అంటే ఆత్మ అంగ స్థాన భావ శుశ్రూషలు నీవు చేయవలే అంటే చేసుకోమని చెప్పినాడని మనకు శ్రీ అమలానంద పాటల పండర్నాథ్ మద్గురువులైనటువంటి మద్గురువులు మది మద్గురువు గురువుగారు ఏమని చెప్పినాడంటే నాయన శుశ్రూషలు అంటే ఎలా చేసుకోవాలని నీవు అని చెప్పి మనకు ఒక్క వాక్యములో పట్టిన దాన్ని ఇలా చేసుకోవాలని చెప్పినాడు కదా. అది గురుమూర్తి యొక్క నోటి నుండి వచ్చినటువంటి ఆ యొక్క విధానము ఎట్లా ఉంది అని అంటే ఇక్కడ దయానంద పొన్నాల రాజయోగేంద్రుల వారు తనకు చెప్పినటువంటి ఒక శుశ్రూష పద్ధతి ఏదైతే ఉన్నదో మనకు అమలానందుల పండర్నాథ్ గారు మనకు తెలియజేసినాడు. కాబట్టి వారి విధానములో ఈ శుశ్రూషలు అనేటువంటివి ఎలా చేసుకోవాలి అనేటువంటి ఒక పద్ధతిని మనకు మన గురువు గారు తెలియజేసినాడు. కాబట్టి ఇక్కడ మనకేం చెప్తారు అని అంటే స్థాన అంగ ఆత్మభావ శుశ్రూషలు అని మొదలు చెప్తారు. కానీ ఇక్కడ గురువుగారు చెప్పినటువంటి పద్ధతి ఏది ఇక్కడ అని అంటే మొదలు ఆత్మ శుశ్రూష చేసుకో అని చెప్పినాడు. ఎలా ఆత్మ శుశ్రూష చేసుకోవాలి అని అంటే ఈ ఆత్మ శుశ్రూష అనేటువంటిది, ఈ ఆత్మ అనేటువంటిది మరి తన యందు ఉన్నది, అందరి యందు ఉన్నది, అంతటా ఉన్నది అని మొదలు తెలుసుకో. ఆత్మ నాయందు ఉన్నది, అందరి యందు ఉన్నది, అంతటా ఉన్నది అనేటువంటి ఒక విధానాన్ని మొదలు తెలుసుకో. తెలుసుకొని ఏం చేయాలి? త్రికరణ శుద్ధి ప్రవర్తన కలిగి గురుమూర్తికి ఎటువంటి అనుమానము రాకుండా తెలిసిన విషయములు తెలియని విషయములు తెలిసినట్లు నటింపరాదు అని చెప్పినాడు. అంటే ఇక్కడ త్రికరణ శుద్ధి అని అంటే ఆత్మ అనేటువంటిది నీవు ఏ జ్ఞానముతో నీవు ఈ ప్రబోధన తెలుసుకుంటున్నావో ఆ జ్ఞానముతో తెలియని విషయములు తెలిసినట్లు గురుమూర్తి ముంగట నటింపరాదు. ఎందుకంటే గురుమూర్తికి తెలియదా? ఆయన బోధ చేసేటప్పుడు నీకు తెలిసినట్లు ఒకవేళ నటించినా తెలియని విషయములు నటించినా అది గురుమూర్తికి తెలియబడుతుంది. కాబట్టి ఆయన దివ్య దృష్టితో నీవు నటిస్తున్నావని చెప్పి గురుమూర్తికి అనుమానం రాకుండా త్రికరణ శుద్ధి ప్రవర్తనతో మెలుగవలే. మరి అన్నప్పుడు మరి ఆత్మ అనేటువంటిది మరి మొదలు తెలుసుకున్నాం కదా, మరి నాయందు ఉన్నది, అంతటా ఉన్నది, అందరి యందు ఉన్నటువంటిది ఈ ప్రబోధ, ఈ ఆత్మ అనేటువంటి దానిని మరి నీ ఆత్మను నీవు పవిత్రంగా ఉంచుకోవడమే ఆత్మ శుశ్రూష అని మనకు గురువు గారు తెలియజేసినాడు. కాబట్టి నీ ఆత్మని నీవే పవిత్రంగా ఉంచుకోవడమే ఇది ఆత్మ శుశ్రూష. తర్వాత అంగ శుశ్రూష అంటే, అంగ శుశ్రూష అంటే గురువుగారికి స్నానం చేయించాలి, తర్వాత బట్టలు ఇవ్వాలి, తర్వాత ఇవి కాళ్ళు ఒత్తాలి. అతడు ఆయాసముతో వచ్చినప్పుడు, దూరం ప్రయాణం చేసి వచ్చినప్పుడు మరి అతనికి సేవలు చేయాలి కదా, అంగ శుశ్రూష అనేటువంటివి చేయాలి కాబట్టి చేయాలి. మరి ఒకవేళ గురువుగారు లేనప్పుడు ఏం చేసుకుంటావు నీవు అని అన్నప్పుడు గురువుగారు దూరం ఉంటాడు కదా, కాబట్టి గురువుకు నువ్వు చేయవలసింది ఏమి లేదు, ఎప్పుడో ఒకసారి వచ్చినప్పుడు నీవు ధర్మం చేయాలి, అంతేగాని మన శిష్య ధర్మం కాబట్టి మనం చేయాలి. మరి నిత్యం ఎలా చేసుకుంటావు, నిత్యం చేయాలి కదా, అంగ శుశ్రూష ఎలా చేస్తావు అని చెప్పి గురువుగారు ఏమని చెప్పినాడంటే, నీ శరీరమును శరీరము కలు ధర్మ సాధనం, కాబట్టి నీ శరీరము ఆరోగ్యంగా ఉంచుకో. ఆరోగ్యంగా ఉంచుకున్నప్పుడే ఈ శరీరము ఈ బోధ వినటానికి నీ శరీరము సహకరిస్తుంది. మరి సహకరిస్తుంది అని అన్నప్పుడు ఈ నీ శరీరం ఏదైతే ఉన్నదో కనీసము ఇది ఒక ఆసన సిద్ధి అనేటువంటిది అలవర్చుకో. కూర్చుండటానికి అనుష్ఠానం చేసేటప్పుడు కూర్చుంటావు కదా నీవు రోజు నిత్యము అనుష్ఠానం. అందుకొరకు గురువుగారు ప్రతి లీటర్లో ఏమని రాసేదంటే అనుష్ఠాన విచారణము విచారములు చేసుకోండి, అనుష్ఠాన విచారములు విచారణ చేసుకోండి అని రాసేది. ప్రతి ఒక్క లెటర్ రాసినా కూడా బదులు దానికి ఏం రాసేదంటే చక్కగా అనుష్ఠాన విచారణలు చేసుకోగలరు అని రాసేటువంటి మహానుభావుడు. కాబట్టి నీ శరీరము బోధ వినేటప్పుడు కనీసము ఆ బోధ అశాంతం వరకు నీవు కదలకుండా కదలకుండా కూసుండడమే ఆసన సిద్ధి. మరి అలాంటి ఆసన సిద్ధిని కలగజేసుకోవాలంటే గురువుగారు వచ్చినప్పుడు గురువుగారి దగ్గర బోధ విన్నప్పుడే నేను కూర్చుండి బోధ వింటానంటే ఆ సా ఆ శరీరం నీకు సహకరిస్తుందా అంటే సహకరించదు. కాబట్టి మరి అది మూడు గంటలు గురువుగారు గురువుగారిని చూసినట్లయితే మనం ఆసన సిద్ధి కలిగినటువంటి మహానుభావుడు శ్రీ అమరానంద పాటల పండన్నాత్మ గురువర్యులు. అతడు ఆసనం వేసి కూర్చుంటే ఒక కాలుని తొడ మీద వేసి ఒక కాలుని ఇటు వేసి కూర్చుంటే నాలుగు గంటలైనా మూడు గంటలైనా ప్రబోధ అశాంతం వరకు కదిలే అటువంటి మహానుభావుడు కాదు. అతని కాలు కదలది, శరీరము కదలది. ఈ యొక్క మరి వేసినటువంటి ఏ కాలైతే ఉంటుందో అది అది తొడ మీద వేసుకుంటాడు కదా, ఈ యొక్క సుఖాసనం అనేటువంటిది ఏర్చుకొని ఆ సుఖాసనం మీద కూర్చుండి ప్రబోధ చేస్తే ఇంత కూడా కదలకపోయేటువంటి మహానుభావుడు. ఆ స్థితి మనకు వస్తుందా అంటే రాదు. కాబట్టి ఆ సేవ చేస్తే అందులో కొద్దిగానో అంతో ఇంతో మనకు ఆ సేవలో ఆ యొక్క సిద్ధి మనకు కలుగుతుంది కదా. మరి అన్నప్పుడు మనం ఏం చేయాలంటే నిత్యం సాధన చేయాలి. నిత్యం ఏం సాధన చేయాలి అంటే నీవు అనుష్ఠానం కూర్చునేటప్పుడు కనీసము రోజు ఒక పది నిమిషాలు, అర్ధ గంట, ఇరవై నిమిషాలు, గంట, గంటల అట్లా కూర్చుంటానికి ప్రయత్నం చేయి. ప్రయత్నం చేసినట్లయితే గురువుగారి దగ్గరికి వచ్చి నువ్వు కూర్చున్నప్పుడు నీవు కదులుతున్నావు, పావు గంటకే ముఖాలను ఇట్లా కాళ్ళని ఇట్లా అంటున్నావు అంటే నీవు మరి గురువుగారి ముంగట నటించినట్లా నటించనట్లా అంటే నీవు ఇంటి లోపల నీవు సక్రమంగా ఆ పద్మాసనం వేసుకొని కూర్చుండి నీవు అనుష్ఠానం చేసుకున్నట్లయితే ఆ సిద్ధి నీకు కలుగుతుంది కదా. కూర్చుండే అలవాటు కూర్చుండేటువంటి అలవాటు వస్తుంది కదా. ఆ అలవాటు మరి నీవు చేసుకుంటే వస్తుంది కాబట్టి గురువుగారు ముంగట అప్పుడే గురువుగారు కనిపెడతాడు, నీవు అనుష్ఠానం చేసుకుంటలేవు కాబట్టి నీవు కూర్చుంటలేవు కాబట్టి ఆ కూర్చుండనీయకుంటే శరీరం ఇక్కడ కూర్చుంటుందా అంటే కూర్చుండనివ్వదు. అది మరి అది అట్లా ఆత్మశుశ్రూష అవుతుందా? అది నటించడం కాదా అంటే నటించడమే. కాబట్టి ఆ విధముగా నీవు ఆసనముల ద్వారాను ఆసన సిద్ధి, ఈ సుఖాసనాలు ఇవన్నీ ఆసనాలు ఉన్నాయి కదా, ఆ ఆసనాలు చేయకపోయినా రేపు రేపు రోజు కూర్చుంటానికి ప్రయత్నం చేసుకో. ఏది సుఖాసనము నీకు దాని మీద కూర్చొని అనుష్ఠానం చేసుకున్నట్లయితే గురువుగారి దగ్గర బోధ వినటానికి కనీసం మూడు గంటలు నీవు కూర్చున్నట్లయితే కదలకుండా అదే ఆసన సిద్ధి. కాబట్టి అలాంటి ఆరోగ్యకరంగా నీ శరీరాన్ని నీవు ఉంచుకోవడమే అంగ శుశ్రూష. నీ శరీరమును నీవు మూడు గంటలు కదలకుండా కూర్చొని బోధ జరిగేటప్పుడు, గురుబోధ అనేటువంటిది గురువుగారు బోధ చెప్పేటప్పుడు కదలకుండా నువ్వు కూర్చున్నట్లయితే అదే అంగ శుశ్రూష నువ్వు చేసుకున్నట్లు, గురువుగారికి చేసినట్లు. నువ్వు చేసు నీ యొక్క శరీరాన్ని నీవు శరీరం కల ధర్మ సాధనం, ఈ యొక్క ధర్మ సాధనం కొరకు బోధ కొరకు ఆ బోధ అశాంతం వరకు నువ్వు వినాలంటే ఈ యొక్క అంగ శుశ్రూష అనేటువంటిది నీవు అలవర్చుకొని ఆయన నీవు అలవర్చుకోవడమే గురుమూర్తికి నీవు అంగ శుశ్రూష చేసినట్లు అని చెప్పి గురువుగారు చెప్పినటువంటి చెప్పినటువంటి మహానుభావుడు. మరి స్థాన శుశ్రూష అంటే గురుస్థానమునకు పోయి గురుస్థానమును శుద్ధి చేయడము గురు అది స్థాన శుశ్రూష. అంటే గురు ఆశ్రమానికి కానీ గురువు ఇంటికి కానీ పోయినప్పుడు గురువు గారి యొక్క స్థానాన్ని కానీ అక్కడ ఉన్నటువంటి ఆ నివాసంలో ఉన్నటువంటి వారిని వారిని మనం శుద్ధి చేసి అక్కడ పరిచర్య చేయడము అది స్థాన శుశ్రూష. మరి ఎప్పటికి పోతామా నిత్యము అంటే పోము కదా. కాబట్టి నీవు ఎక్కడ ఉంటే అక్కడనే నీవు ఉండేటువంటి ఏ గృహమైతే ఉన్నదో ఏ స్థలమైతే ఉన్నదో అది పవిత్రంగా నీవు ఉంచుకోవడమే స్థాన శుశ్రూష. కాబట్టి ఇప్పుడు మనం గుడికి పోతాము, గుడికి పోయినప్పుడు ఎంత పవిత్రంగా ఉంటాము. మరి అక్కడ ఏమన్నా ఉమ్మేస్తామా, ఏమన్నా మరి దానికి పట్టుకపోయినటువంటి వ్యర్థమైనటువంటి పదార్థాలు అక్కడ వేస్తామా అంటే వేయము కదా. మరి అక్కడ గుడిని ఎంత శుభ్రంగా మనం చూస్తాము అక్కడ. మరి నీవు ఉన్నటువంటి స్థలమే దేవాలయము, నీవు ఉన్నటువంటి గృహమే దేవాలయము, అదే ఆశ్రమము. కాబట్టి నీవు ఎక్కడ ఉంటే అక్కడ మరి పరిశుభ్రత శుభ్రత అనేటువంటిది నీవు పాటించి ఇదే గురుస్థానము, నువ్వు ఎక్కడ ఉంటే అక్కడనే గురుడు ఉన్నాడనేటువంటి యొక్క ఆ స్థానాన్ని నీవు శుద్ధి చేసుకొని కూర్చొని ఆ స్థానంలో నీవు నివాసము చేయడమే స్థాన శుశ్రూష అని మన గురువు గారు మరి ఊహాచ అది. కాబట్టి గురువుగారి యొక్క ఊహాచ ఇది. ఈ విధముగా గురువుగారు తెలియజేసినాడు. మరి భావ శుశ్రూష అంటే గురువునందు మనసు ఉంచి గురువుగారు ఏ బోధ చెప్తున్నాడో ఆ బోధ యందే నీ భావం ఉంచుకున్నట్లయితే అదే భావ శుశ్రూష. లేకపోతే గురువుగారి బోధ చెప్తుంటే మరి నీ మనసు నీ భావము ఇంటిపైకో పిల్లలపైకో లేకుంటే సంసారం పైకో లేకుంటే వ్యాపారం పైకో వెళ్ళినట్లయితే అది భావ శుశ్రూషనా అంటే కాదు. కాబట్టి నిశ్చల స్థితిలో నీ మనసును ఉంచుకొని గురుముఖం యందే నీ యొక్క మనస్సు సూపు దృష్టి ఇవన్నీ నిలిపి ఆ గురు బోధ యందే నీ మనసు ప్రయాణం చేయడమే, ఆ భావం యందు ఉండడమే భావ శుశ్రూష అని చెప్పి మనకు గురువుగారు తెలియజేసినాడు. కాబట్టి ఈ విధముగా ఇక్కడ ఈ పరిచర్యలు అనేటువంటివి గురుమూర్తికి ఈ విధముగా నీవు చేయడమే ఇది నాలుగు శుశ్రూషలు అనేటువంటి ఒక విధానం అని మన గురువు గారు తెలియజేసినాడు. కాబట్టి దీన్ని ఇంకా చాలా వాక్యాలను చెప్తారు, చెప్పవచ్చు, ఎన్నో విధాలుగా దీన్ని చెప్పవచ్చు. కానీ ఈ యొక్క దీని యొక్క పద్ధతి కాబట్టి నీకు నీవు చేసుకోవడమే ఈ నాలుగు శుశ్రూషలు గురుమూర్తికి చేసినట్లు అని చెప్పి మన గురువుగారు ఊహాచ. కాబట్టి ఈ పద్ధతిగా మరి ఈ బోధ పద్ధతి విని నన్ను మరి ఈ ఈ విధముగా పద్ధతి పరిచర్యలు చేసి ఈ విధముగా పద్ధతిగా ఈ బోధ విన్నట్లయితే తిరిగి రాని పద్ధతిగా నన్ను పునరావృత్తికి రాని భ్రాంతి రహిత విధానము నీకు అలవడుతుంది, అలపరుచుకుంటావు, అది దృఢమవుతుంది. కాబట్టి పరిపూర్ణ మెరుక ఏర్పరచ ఎరుక లేక వస్తు నిశ్చయపూర్వకముగా ఎరుక పరిపూర్ణము ఇవి వస్తు నిశ్చయపూర్వకముగా గురుముఖత విచారించవలే. గురుమూర్తి అనుగ్రహము ద్వారా వస్తు నిశ్చయపూర్వకముగా విచారించక ఎరక పరిపూర్ణము పరిపూర్ణము ఎరక అవుతుంది, ఎరకనే పరిపూర్ణము పరిపూర్ణమే ఎరక అనేటువంటి మాటలు మాట్లాడితే ఇది సరికాదు. కాబట్టి ఇది గురుముఖత విచారించపల వినవలే ఫస్ట్. కాబట్టి విన విననేర్చి చెప్పనేర్చిన మనుషులకే దీనిలోని మర్మము తెలుసున్ అన్నాడు. కాబట్టి విననేర్పు మొదలు ఉండాలి. విననేర్పు ఎలా ఉండాలి అది అని అంటే గురుముఖత వస్తునిశ్చయపూర్వకముగా అర్థము కాకుంటే అడిగి తెలుసుకొనవలే. కాబట్టి గురువుగారు చెప్తా అంటే తలకాయ ఇట్లా ఊపితే ఆయగారికి నువ్వు ఎంతవరకు ప్రబోధ వింటున్నావు, నీ అంతఃకరణ ఎక్కడ ఉంది అనే సంగతి ఆయనకు తెలుసు. కాబట్టి మరి ఈ విధముగా నీవు అర్థం కానప్పుడు గురువుగారిని ప్రశ్న వేసి మళ్ళీ రాబట్టుకొని జవాబు రాబట్టుకొని సమాధానపడి నిశ్చయము చేసుకోవాలి. కాబట్టి ఈ విధముగా ప్రబోధ అనేటువంటిది వినవలే. కాబట్టి ఇంకేమంటున్నాడు?
ఇంకా ఏమంటున్నాడంటే తిరిగి రాని పద్ధతిగా నీన పరిపూర్ణ మెరుక ఏర్పరుచ ఎరుక లేక హరిని స్వప్నము గన్న కరి మ్రగ్గినట్లవు ఈ పద్ధతి వినీన తిరిగి రాని పద్ధతిగా నీన అంటున్నాడు ఇక్కడ. హరిని స్వప్నము కన్నా కరిమ్రగ్గినట్లవు అంటున్నాడు ఇక్కడ. అంటే ఈ హరిని స్వప్నము, హరిని స్వప్నములో ఒకవేళ ఏనుగు కన్నట్లయితే అది మరి నశిస్తుంది అంటే చనిపోతుంది. అంటే ఇక్కడ హరి అంటే ఏనుగు, హరి అంటే విష్ణువు కూడా అని అర్థం వస్తుంది. కాబట్టి ఇక్కడ ఈ కరము అనేటువంటిది ఏది అంటే చెయ్యి, కరము అంటే చెయ్యి, కరి అంటే ఏనుగు. ఈ కరము అనేటువంటిది చెయ్యి, దేది చెయ్యి అంటే ఈ ఏనుగు తొండమే దానికి చెయ్యి. కాబట్టి ఈ చెయ్యి అనేటువంటి దాని మీద మరి ఒకవేళ జాగ్రత్తలో ఈ యొక్క సింహము, సింహానికి ఆ ఏనుగు కనబడ్డ సింహాన్ని ఏనుగు చూసినట్లయితే మరి జాగ్రత్తలో ఏమవుతుంది అది అని అంటే ఆ సింహం అనేటువంటిది మరి దాని యొక్క మరి ఆ ఎగిరి ఆ ఏనుగు యొక్క మావిటి వాడు కూర్చుంటాడు కదా, ఆ స్థానమునకు ఎగురుతుంది సింహము. ఎగిరి ఏం చేస్తుంది అంటే ఆ ఎగిరి దాని యొక్క ముఖము ఉంటుంది కదా, పంజ ముఖం అనేటువంటిది తల ముఖం ఉంటుంది కదా, నేత్రస్థానంలో ఉన్నటువంటి యొక్క నుదుటి భాగం ఏదైతే ఉన్నదో తల భాగంలో దాని పంజతో కొడుతుంది. అది పంజతో కొట్టి ఆ సిప్పని తీసి అది దానిలో ఉన్నటువంటి ఒక మెదడును అది తింటుంది. తిన్నప్పుడు ఆ మెదడు తిన్నప్పుడు ఆ మెదడు దాన్ని అందు తిరిగి తీసినప్పుడు ఆ ఏనుగా ఉంటుందా అంటే అది చనిపోతుంది. మరి ఆ విధంగా ఒకవేళ కల లోపట ఆ సింహ సింహం కనబడ్డట్లయితే ఏనుగుకు ఆ సింహాన్ని చూసినటువంటి ఏనుగు అది భయానికే చనిపోతుంది. ఎందుకంటే జాగ్రత్తలు దానికి తెలుసు కదా. ఆ సింహము ఒకవేళ మరి చూసినట్లయితే ఆ సింహము తన యొక్క మరి తలపై మరి కూర్చొని మవిటివాడు కూర్చున్నటువంటి తన మెడ మీద కూర్చొని అది మరి నా యొక్క తల మీద ఉన్నట్టు తలలో ఉన్నటువంటి యొక్క మెదడును తీసి తింటుంది అనేటువంటి భావము దానికి అర్థమయ్యి ఆ భావములో అది ఏమవుతుంది అని అంటే ఆ యొక్క మెదడును తీసుకొని ఆ యొక్క సింహము తిన్నట్లు మరి తాను చనిపోయినట్లు తాను చచ్చినట్లు అది భయపడి చనిపోతుంది. నేను చనిపోయినా అని అది అనుకుంటుంది కదా కలలో. కలలోపట అది ఒకవేళ హరిని కన్న ఏనుగు మరి చచ్చిపోయినట్లు దాని యొక్క శరీరం దాని యొక్క తలలోపట ఉన్నటువంటి యొక్క మెదడును ఆ ఏనుగు తిని తినిన తిన్నప్పుడు తిని మరి ఇది ఒక ఏనుగు చచ్చిపోయినట్లు మనకు తెలియవస్తుంది. కాబట్టి మరి అదేవిధంగా ఇక్కడ అట్లనే ఈ బోధ పద్ధతి వింటే, ఆ రీతిగానే ఈ బోధ అట్లనే ఈ బోధ పద్ధతి వింటే ఈ పరిపూర్ణ బోధ అనేటువంటి పద్ధతిని ఆ గురుమూర్తికి పరిచర్యలు చేసి ప్రబోధ విన్నట్లయితే ఈ ఎరుక ఆ హరిని చూసినటువంటి సింహమును చూసినటువంటి ఏనుగు చచ్చినట్లు మరి పరిపూర్ణ పరభయలను గురుముఖత చూసినటువంటి ఈ ఎరక నశిస్తుంది అనేటువంటి యొక్క భావాన్ని మనకు ఈ కందార్థము ద్వారా కృష్ణ ప్రభువుల వారు చక్కగా తెలియజేసినాడు. ఆ సందేశాన్ని ఇస్తున్నాడు మనకు. సందేహం నివృత్తి కొరకు మనకు ఈ యొక్క కందార్థము ద్వారా సందేశాన్ని ఇచ్చినాడు. ఏమని అంటే ఈ బోధ ఎరకను విడిపించలేరు ఎవరు, ఈ దాత్రిని ఎవరు కూడా ఈ ప్రపంచంలో ఎరకను విడిపించలేరు. గురుడు గురుడొకడు తప్ప, గురుమూర్తి తప్ప ఎవరు విడిపించలేరు. కాబట్టి అట్టి గురుమూర్తికి నీవు త్రికరణ శుద్ధి ప్రవర్తకుడవై పరిచర్యలు వనర్చి ఈ బోధ ఈ విధముగా పద్ధతి విన్నట్లయితే నీకు నీవే నశించిపోతావు, నీకు నీవే లేకపోతుంది, ఎరక లేకపోతుంది అనేటువంటి పద్ధతిని మనకు ఈ కందార్థము ద్వారా తెలియజేస్తున్నాడు భగవత కృష్ణ ప్రభువుల వారు అని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.